ఈ చోట భజన కార్యక్రమం నడుస్తున్నదంటే భజనలు చేసిన మాత్రాన కాదు, భజనల సారం ఏమున్నదో అది ఎప్పటిదాకా మనం తెలుసుకోము, అప్పటిదాకా భజనది ఫలితం అయ్యేది కాదు. మనం అందరం భజనలు చేస్తున్నాం. భజనలు వేసిన మాత్రాన మోక్షం లేదు, పూజలు చేసిన మాత్రాన మోక్షం లేదు, అగ్ని హోమాలు కాల్చిన మాత్రాన మోక్షం లేదు. మోక్షం ఉన్నది సత్సంగాలు చేసి సత్యమేమో దాన్ని తెలుసుకొని అసత్యంని దూరం చేసినప్పుడు కదా మనది ఏమన్నా కళ్యాణము మోక్షం ఉన్నాయి. మనం భజన చేస్తున్నాం, భజనలది దాని అర్థమే మనకు తెలుస్తలేదు. అవు మరి ఏం లాభం ఉన్నది? అందుకు సంతుల సంగత్యం చేసుకొని సత్యము ఏమి అసత్యమేమి దాన్ని తెలుసుకొని పొల్లుని దూరం చేసి సత్యంని మనం తెలుసుకుంటే కదా మనది మన కళ్యాణం ఉన్నది. ఇక సత్సంగాలంటే లోకులకు నచ్చాయి, పూజలంటే బాగా నచ్చుతాయి. పూజలంటే ఇట్లా కళ్ళన్నీ ఇట్లా ఒక్క టక్ చేసుకుంటా చూస్తారు, ఏడ దేవుడు పుచ్చిపోతాడు, ఎట్లా నచ్చి పుచ్చిపోతాడు అనుకుంటా గట్టిగా చూస్తారు. అయ్యా పూజలలో ఏం పర్లేదు భయ్. అందుకు పూజలు చేసిన మాత్రాన పుణ్యం లేదు, మోక్షము కూడా లేదు. పూజది కూడా అర్థం తెలుసుకోబడుతున్నాయి. మనం ప్రతిదానికి అర్థం ఉన్నాయి, మనం తెలుసుకోలేక లోకులు ఎట్లా పోతున్నారో ఆ తీరే పోతున్నాం. లోకులు పూజలు చేస్తున్నామని మనం కూడా పూజలు చేస్తున్నాం. లోకులు ఏదో ఒకటి రూఢి చొప్పున పోతున్నారని మనం కూడా అట్లనే పోతున్నాం. అది కాదు, ప్రతి దాని వెనుక భావార్థం అర్థం ఉన్నది, అర్థం లేనిది ఏమీ లేదు. మనం అర్థాలకు అవి చూస్తలేం. అందుకు కావలసినదే భక్తికి వివేకము జ్ఞానం. భక్తికి ఏం కావాలా? వివేకం అంటే సత్యము అసత్యం దాన్ని గుర్తు చేసుకొని సత్యం పట్టుకొని పొల్లుని వారేసుడు, దాన్ని వివేకం అంటారు. వివేకము జ్ఞానం. జ్ఞానం అంటే ఏమి? ఇక బయటది కూడా అంత జ్ఞానమే.
బయటది కూడా అది భౌతిక జ్ఞానం. ఆత్మజ్ఞానం అనేది తనలోన జ్ఞానం. దీంతో జీవుని కళ్యాణం ఉన్నది. బయట జ్ఞానంతో కళ్యాణం లేదు. బయట జ్ఞానం అవసరం ఉన్నది, కానీ తీయవానికి రాదు. అది ఏమున్నది? పొట్ట బట్ట కోసానికి ఉంది. బయట జ్ఞానం ఏమున్నది? పొట్ట బట్ట వ్యవసాయం చేస్తున్నాం, పండిస్తున్నాము, పంటలు పండిస్తూనే తింటున్నాం, అది పొట్టది. కానీ జీవిత కళ్యాణం చేసేది కాదు. అందుకు ఆ పొట్ట జ్ఞానము ఎంబడి పరమార్థ జ్ఞానం కూడా ఉండాలి. వట్టి పొట్టదానము అంటే సుఖం ఇచ్చేది కాదు. పుట్టజ్ఞానం అంటే ప్రపంచ జ్ఞానము, అది సుఖం ఇచ్చేది కాదు. దాని వెనక ఆత్మ జ్ఞానం ఉంటేనే అడ సుఖము, శాంతి, ఆనందం, మోక్షం ఉన్నది. మరి వట్టిగా పుట్ట జ్ఞానం వల్లనే జీవితం అంతా గడుపుతున్నామంటే ఆ పశువుల విధంగానే మరి పశువులు ఎంత తింటున్నాయి, పంటున్నాయి, కంటున్నాయి. ఈ మనిషి కూడా తింటున్నాడు, కంటున్నాడు, పంటున్నాడు. ఆ పశువులల్లా మనిషి అలా ఏం తేడా ఉన్నట్ల మరి? ఆ పశువులు కూడా తింటున్నాయి, పంటున్నాయి, కంటున్నాయి. మన మనిషి కూడా తింటున్నాడు, పంటున్నాడు, కంటున్నాడు. మరి ఏం పరకున్నా పశువులల్లో మనిషి అలా? అది కాదు. మంచిది ఉద్దేశం ఏమున్నదంటే పరమాత్మని ప్రాప్తి చేసుకొని మోక్షం పొందుకుంటందుకు ఈ మానవ జన్మం మనకొచ్చింది. మరి ఎందరి మంది మరి దీనికై సూపున్నది? వదలలేదు. వచ్చినాం, మజలు చెయ్యాలా, మౌజీలు చెయ్యాలా, వెళ్ళిపోవాలా. అరే అది గోదలు కూడా తింటున్నాయి, పంటున్నాయి, పోతున్నాయి. అవి నీ అన్న గోదలన్న ఏం తేడా ఉన్నట్ల? అది కాదు. మానవ జన్మం అన్నప్పుడు పరమాత్మని ప్రాప్తి చేసి, పరమాత్మని ప్రాప్తి చేసుకొని మోక్షం పొందుకున్నందుకు మానవ జన్మం వచ్చింది మనకు. మానవ మానవ నా మాటలు వినవా, నీ మూఢతనము ఇక మానవ. అరే మానవా చూడురా, మానవ మానవ మూడు జాగాలు వచ్చింది. సురుల ఏమొచ్చింది? మానవ మానవ. మరి లాస్ట్కి ఏమొచ్చింది? మానవ. అలా తేడాలు ఉన్నాయి చూడు. అంటే ముందు 2 సార్లు మానవ వచ్చినట్టు మానవుడికి చెప్తున్నాడు. ఈ మానవుడికి చెప్తున్నాడు, ఏ మానవా, ఏ మనిషి, మానవ అంటే మనిషి, ఏ మనిషి, నీ మూఢతనము ఇక మానవ. మానవ అంటే మంచి కింద రాదు, దాన్ని దూరం చేయి.
దాని దూరం.
మానవ అర్థమైందా? నిన్ను మానవ మానవ అంటే మనిషి, ఏ మనిషి? నీ మూఢతనము ఇక మానవ. ఇప్పటిదాకా ఏమేమి మూఢతనాలు పట్టుకొని ఉన్నావో ఇప్పటికన్నా అవి దూరం చేసుకో అన్నమాట మానవ. అందుకు మానవ మానవ నా మాటలు వినవా, నీ మూఢతనము ఇక మానవ. ఇప్పటిదాకా ఏమేం మూఢతనాలు చేసినావు, ఏమేమి రూఢి రివాజులు పట్టుకొని పోయినావు, ఇప్పటిదాకా ఏమేం చేసినావు అవన్నీ సాల్ చేయిగా, మస్తు చేసినావు సాల్. అందుకు బయట భక్తిక బాగా ఆయన సాలి చేయురోరి, బయటనున్నది బహిరంగము నీ తత్వమెరుగురు. ఇప్పటిదాకా ఏమేం చేసినావు నువ్వు? పూజలు చేసినావు, పాఠాలు చేసినావు, నామస్మరణాలు చేసినావు, ఏమేం చేసినావు ఇవన్నీ సాల్ చేయిగా. అదంతా బయటదో జ్ఞానము, ఆత్మజ్ఞానం కాదు, దాంతో నీ కళ్యాణం అయ్యేది కాదు. ఇక అది మానేసుకో, మరి లోన తిరుగు, ఆత్మజ్ఞానం కనుక్కో, గురు వద్దకు పోయి ఆత్మజ్ఞానం కనుక్కొని నీ కళ్యాణం చేసుకో అన్నమాట.